undi నియోజకవర్గం ఉప్పులూరు గ్రామ ప్రజల దశాబ్దాల స్వచ్ఛమైన తాగునీటి కల నెరవేరింది. గ్రామస్తులు ఎదుర్కొంటున్న తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలనే సంకల్పంతో, దాతల సహకారంతో మరియు కెనరా బ్యాంక్ అందించిన 5 లక్షల ఆర్థిక సహాయంతో నూతనంగా ఏర్పాటు చేసిన మైక్రో ఫిల్టర్ ప్లాంట్ను ఉండి శాసనసభ్యులు, రాష్ట్ర డిప్యూటీ స్పీకర్ శ్రీ కనుమూరి రఘురామకృష్ణం రాజు సోమవారం ఘనంగా ప్రారంభించారు. సర్పంచ్ శ్రీ ఎర్ర దుర్గారావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణం రాజు శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఆ తర్వాత రిబ్బన్ కత్తిరించి మైక్రో ఫిల్టర్ ప్లాంట్ను రఘురామకృష్ణం రాజు ప్రజలకు అంకితం చేశారు. ప్రజారోగ్యమే ప్రభుత్వ ప్రాధాన్యత. రఘురామకృష్ణం రాజు మాట్లాడుతూ, నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ప్రజల ఆరోగ్య పరిరక్షణకు, మౌలిక వసతుల కల్పనకు తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని స్పష్టం చేశారు. స్వచ్ఛమైన తాగునీరు అందించడం ద్వారా డయేరియా, టైఫాయిడ్ వంటి అనేక వ్యాధులను అరికట్టవచ్చు. ఈ లక్ష్యంతోనే గ్రామంలో మైక్రో ఫిల్టర్ ఏర్పాటుకు శ్రీకారం చుట్టాం అని తెలిపారు. ఎమ్మెల్యే రఘురామకృష్ణం రాజు కెనరా బ్యాంక్కు, దాతలకు గ్రామ ప్రజల తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ ప్లాంట్ నిర్వహణను గ్రామ పంచాయతీ సమర్థవంతంగా చేపడుతుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో market yard chairman Kalidindi Ramakrishnamraju, AMC vice chairman Edavelli Venkateswararao, BJP మండల అధ్యక్షుడు ఎర్రా విక్రమ్, టీడీపీ గ్రామ అధ్యక్షుడు లోకం సుబ్బారావు, నాయకులు ఎర్ర చిట్టిబాబు, గ్రామ ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, స్థానిక ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, కెనరా బ్యాంక్ ప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ మిగిలిన కొద్దిపాటి గ్రామాలు కూడా ఈ రాబోయే నెల రోజుల్లో ఆల్మోస్ట్ అన్ని ఫినిషింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఖచ్చితంగా రాబోయే నెల రోజుల్లో ప్రతి గ్రామాల్లో కూడా ఈ మైక్రో ఫిల్టర్ సిస్టమ్ని ఏర్పాటు చేయటం పూర్తవుతుంది. అలాగే కాలువల్లోకి ఎటువంటి వ్యర్థపు జలాలు కలవకుండా కూడా అన్ని రకాల నివారణ చర్యలు కూడా తీసుకోవటం జరిగింది. జల్ జీవన్ మిషన్లో భాగంగా ప్రతి ఇంటికి కూడా ఉన్న మన పైప్ లైన్ ద్వారా నీటి సరఫరా సిస్టమ్ కూడా ఆల్మోస్ట్ ఒక షేప్కి వచ్చింది. రేపు జనవరి నాటికి ఆల్మోస్ట్ అన్ని గ్రామాల్లో కూడా ఈ సురక్షితమైన నీరు ఇంటింటికి అందే విధంగా హర్ ఘర్ జల్ జీవన్ మిషన్లో భాగంగా కూడా పనులన్నీ కూడా పూర్తి చేయటం జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంత చక్కటి కార్యక్రమానికి తోడ్పడిన కెనరా బ్యాంక్ యాజమాన్యానికి మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.